బాబాజీ, అంటే అంతకు ముందు మహిళా అఘోరి అంటూ అందరినీ హల్చల్ చేశారు, మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోయారు. ఈ మధ్య కుంభమేళలో కూడా మరోసారి కనిపించారు. అలాగే ఇప్పుడు కొమరెల్లిలో కనిపించిన సంగతి అయితే మనకి కనిపిస్తున్న పరిస్థితి. మీకు ఆల్రెడీ అంటే పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి మళ్ళీ కాంటాక్ట్ అయ్యారా? ఇప్పుడు మళ్ళీ ఎక్కడ ఉండబోతున్నారు? తెలంగాణలోనే ఉంటున్నారా? ఎందుకంటే తెలంగాణకు సంబంధించి చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నన్ను చంపేస్తామని చెప్తున్నారు అని చెప్పి మహిళా అఘోరి చెప్పడం జరుగుతుంది. మరి పరిస్థితి ఏంటంటారు తరువాయి?
నేను కుంభమేళాకి తనకి ఏర్పాట్లు చేయడం జరిగిందమ్మా. అంతకుముందు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నప్పుడు సాధ్యమైనంత మటుకి తన్ని తను సాధకురాలుగా గుర్తించి నేను హిమాలయాల్లో ఉన్నటువంటి నా సాధన యొక్క మార్గదర్శకాన్ని కొన్ని అందించడం జరిగింది. ఎందుకంటే తన లౌకికమైనటువంటి ఈ ప్రపంచంలో అంతగా తిరిగినటువంటి
వ్యక్తి.
మనిషిగా నాకు కనపడలా. అందుగురించి కాస్త ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వారికి మన అనుభవాన్ని కొంత జోడించి ఈ లోకానికి ఏమైనా ఉపయోగపడేటటువంటి వారిగా వారు ఉపయోగపడితే మంచిదని తనలో ఉన్నటువంటి ఆ క్వాలిటీని చూసి, ఏమిటి ఆ క్వాలిటీ అంటే, సనాతన ధర్మం కోసం మేమందరం మాట్లాడుతున్నాం, క్షేత్ర రంగంలో దిగి ఆ కార్యం ఏమవుతుందో ఆ రోడ్డు మీదకి వచ్చి నించునేటువంటి వ్యక్తులు తక్కువ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక యువత అంటే ఒక యువరాలు అనొచ్చు, యువకుడు అనొచ్చు, వచ్చి నించుని దానికోసం నేను పోరాడతాను అన్నప్పుడు మాలాంటి వారు కొంచెం సంస్కరించి తనకి సహాయాన్ని అందిస్తే సరైన మార్గంలో నడిచినట్టయితే కొంత సనాతన ధర్మం వృద్ధి చెందుతుంది, దానికి ఒక మనిషి ఉపయోగపడతారనే ఉద్దేశంతో మేము కొంతకాలం ఆ శిక్షణలో అంటే మా మార్గదర్శకాన్ని తను తీసుకున్నారు. సవినయంగా బాబాజీ బాపూజీ అంటూ తను మంచి మార్గంలో నడిచింది. అలాగే కొన్ని విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కొన్ని సంస్కారాలు చేసి దాంట్లో ముఖ్యమైనది వస్త్రధారణ. ఈ వస్త్రధారణని బేటా అలా కాదు, ఈ యొక్క లోకంలో ఉన్నప్పుడు లోక మర్యాద అంటే లోక ధర్మాన్ని, లౌకిక ధర్మాన్ని పాటించాలి అన్నప్పుడు విన్నది ఆ విధంగా వస్త్రధారణ చేసేటటువంటి వాళ్ళు వినరు. నిజానికి అఘోరాలు అంటే వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే, they are individuals, they are individuals.
మారాలి.
ఎవరిని they don't care anybody.
హ్మ్.
నిజమైన అఘోరాలు ఏం చేస్తారంటే వాళ్ళే పరమశివుడు, వాళ్ళు చేసిందే శాసనంగా భావన చేస్తారు.
హ్మ్.
వాళ్ళ మానసిక స్థితి అలా ఉంటుంది, వాళ్ళ యొక్క సాధన సంపత్తి అలా ఉంటుంది. ఎందుకంటే శరీరానికి పిండ ప్రదానం చేసినటువంటి వాళ్ళు, శరీరం కాదని వాళ్ళ భావన, వాళ్ళు శరీరంతో ఉన్నానని భావన ఉండదు వాళ్ళు నిజమైన అఘోరాలు.
హ్మ్.
వాడు జీవుడుగా ఉంటాడు, శివుడిగా ఉంటాడు, దేవుడిగా ఉంటాడు. నిజమైన అఘోరాలకు శరీరం అనేది పెద్ద లెక్కలో ఉండదు. మనకి శరీరం అనేటువంటిది శరీరం, దానికి వ్యామోహం ఉంటుంది కాబట్టి మనకి ఏమనిపిస్తుంది అంటే దానికి ఒక బట్ట, దాని మీద ఒక డెకరేషన్ ఇవన్నీ ఉంటుంది.
అలంకరణ ఉండాలి.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో అది వాళ్ళకి, వాళ్ళు చేసేదే శివుడు చేస్తున్నాడు, నా చేత అమ్మ చేస్తుంది అనే భావనలో ఉంటారు.
హ్మ్.
కానీ లౌకికంగా అది కుదరదు కదా.
అవును.
లోకంలో వచ్చినప్పుడు ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇదిగో ఈ భాష మాట్లాడాలి, తోచింది మాట్లాడకూడదు, దాని మీద కొంచెం లౌకికమైనటువంటి కోటింగ్ ఉండాలి అని మేము కొన్ని మాటల్ని మూడే మూడు మాటలు మాట్లాడమని నిర్దేశిస్తే వాటిని జాగ్రత్తగా అమలు చేయడం. ఒకటి సనాతన ధర్మం నా ధ్యేయమని, రెండు స్త్రీల యొక్క రక్షణ.
హ్మ్.
మేము చెప్పింది ఏంటంటే స్త్రీలు అనేటటువంటిది కేవలం హిందువులు మాత్రమే కాదు, ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అనేక రకాల అందరూ ప్రజలే, అందరిలోనూ స్త్రీలు ఉంటారు. కాబట్టి స్త్రీలు ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ జాతి వారైనా స్త్రీల మీద అత్యాచారం జరిగితే నేను అక్కడ ఉంటాను, ఇదే స్లోగన్.
అవును. అవును.
ఇక రెండవది గోహత్య. ఈ భూమి సస్యశ్యామలంగా ఉండాలంటే గో సంతానం వృద్ధి చెందాలి. ఇది సైంటిఫికల్లీ రైట్. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నువ్వు పోరాటం చేస్తావు.
హ్మ్.
రెండవది. ఇక మూడవది, ఈ ఆలయాలు అనేది సంరక్షించాలి. గుళ్ళు అంటే కేవలం దేవుడు ఉండేది కాదు, అది సామాజిక బడులు, సమాజాన్ని తీర్చిదిద్దేటువంటి ఒక శిక్షణాలయాలు.
హ్మ్.
అలాగే ఎప్పుడైనా సామాజిక విపత్తులు కలిగితే అవి రక్షణాలయాలు. కాబట్టి దుష్టులకి శిక్షణ ఇచ్చే శిక్ష వేసేటటువంటి ఆలయాలు. అలాగే పిల్లలకి అమ్మ ఒడి లాంటి బడులు, గుడులు, ఇలాంటి వాటిని విధ్వంసం తెలుసో తెలియకో ఎవరో చేస్తే అది లోక వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి వాటిని నేను అడ్డుకుంటాను అనేటువంటి మూడవ నినాదంతో ఈ మూడు నినాదాలు తప్పితే ఇక ప్రధానమైనవి ఇక లేవు. ఇవన్నీ కూడా సనాతన ధర్మానికి ఆయువు పట్టులు. కాబట్టి ఈ మూడింటిని మేము నిర్దేశించి వాటిని తను అమలు చేయగలిగితే చేయమని మేము నిర్దేశించాం. ఆ మార్గంలో చక్కగా నడుస్తున్నది. ఈలోపు ప్రభుత్వాలతోటి వివాదం, పోలీసు వాళ్ళతోటి వివాదం, ఇలా చట్టంతో వివాదం పెట్టుకున్నాం. మాకు కొంచెం బాధను కలిగించినప్పటికీ ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే బాగా ఫామ్లోకి వస్తున్నాయి. అలాంటప్పుడు ఏదైనా చిన్నది జరిగితే అది ప్రభుత్వాలకి అలాగే ప్రజలకి కూడా అవరోధం కలుగుతుందని తన్ని అమ్మా నువ్వు సాధనలోకి వెళ్ళిపోమని నిర్దేశిస్తే తను కూడా సవినయంగా మా ఆ ఆజ్ఞ అనుకుందో లేకపోతే తను మంచి చేయడానికి అనుకుందో తను ఆ మాటని విశ్వసించి ఆ ఉజ్జయినిలో అంటే అడవుల్లో సాధనకు వెళ్ళి కాళీ ఉపాసన, భైరవ ఉపాసన, శవ పూజ, శివ పూజ అనేటువంటి నిర్దేశిస్తే వాటిని చక్కగా అమలు చేసి ఇన్నాళ్ళు పారిపోలేదు తను.
నష్టం.
అక్కడికి వెళ్ళి ఉపాసన చేసి తదనుగుణంగా కుంభమేళాకి ఏ విధంగా అయితే తను ఆహార్యాన్ని మార్చుకుని రావాలి అని నిర్దేశించాం. అంటే కుంభమేళాకి జట్లు ఇవన్నీ కూడా అక్కడ సాధువులు అందరూ కూడా ఏ విధంగా ఉంటారో అదే విధంగా నిర్దేశించి తన రూపాన్ని కూడా మేము నిర్దేశించుకుని ఆ విధంగా కుంభమేళాకి సంసిద్ధురాలను చేసాం.
మార్చు.
అయితే ఇంత అయిన తర్వాత కుంభమేళాకి తను మరి నేనుండగా అటెండ్ కాలేకపోయింది. కారణాలు ఏవో నాకు తెలియజెప్పలేదు.
ఓకే.
తెలియజెప్పమంటే దానికి మరి ఇద్దరం కోఆర్డినేట్ కాలేకపోయింది ఎందుకు. ఓహో, తనకి ఏదో ఒక అంటే జనంతో కలవడం ఇష్టం లేదు అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు కలవడం వలన, బాబాజీ ఉండడం వలన బాబాజీకి నేను చేసే చెడ్డ పనుల్లో భాగం వస్తుంది కాబట్టి బాబాజీని అవాయిడ్ చేద్దాం అని అనుకున్నదేమో. అంటే నాకు తను ఏదైనా ఒంటరిగా వెళ్ళినప్పుడు కొన్ని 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 పనులు సొంతంగా చేయలేకపోతుంది మేము ఉండమని, వెనకుండడం వల్ల. అంటే మా నిర్దేశకత్వంలో జరపాల్సి వస్తుంది. అది మంచిది కూడా కాదు, తనకి మంచిది కాదు, మాకు మంచిది కాదు నిజానికి. మేము ఎప్పుడు కూడాను లౌకికంగా ఆలోచిస్తున్నాం, తను ఎప్పుడు కూడా డైరెక్ట్ గానే ఉండాలి అని అనుకుంటుంది. ఏది చేసినప్పటికీ కూడా ఎవరి నిర్దేశకత్వంలో చేయడం వలన అది అఖాడాలో ఉంటే అఖాడా వాళ్ళు దాని మీద ఆంక్షలు విధిస్తారు.
ప్రభావం. అవును.
ఒకవేళ బాబాజీ ఉంటే బాబాజీ ఆంక్షలు విధిస్తారు. అలాగే వెనక ఇంకా ఎవరో ప్రియా చౌదరి ఉంటే ఆంక్షలు విధిస్తారు.
ఈ విధంగా ఆంక్షలకి లోనవ్వడం తనకి ఇష్టం లేదు నిజానికి, అది మంచిది కూడా కాదు అని అనుకుంది తను.
హ్మ్.
అందు గురించి కొంచెం మేము కూడా నీవు నీ ఇష్ట ప్రకారం నువ్వేం చేస్తావు అది చెయ్యి, మేము కల్పించుకోమని కొన్నాళ్ళు మేము దూరంగా ఉండడం అనేది ప్రియా చౌదరి కానీ నేను కానీ దూరంగా ఉంటున్నాం. తన్ని జాగ్రత్తగా గమనిస్తున్నాం.
హ్మ్.
వెనక అమ్మా ఇలా చేయకూడదు అలా చేయకూడదు అనే అంతవరకే పరిమితం అవుదాం అనుకుంటున్నాం. తనకి నిర్దేశకత్వం అనేటటువంటిది ఆటంకం కలుగుతుంది. అలాగే మాకు కూడా తను ఏమనుకుంటుందంటే, మాకు కూడా తను ఏదైనా పొరపాటు చేస్తే సమాజంలో ఉన్నటువంటి బాబాజీకి కానీ లేకపోతే ప్రియా చౌదరికి ఇలాంటి వారికి కొంచెం నేను వేదన కలిగించిందాన్ని అవుతానని తను కొంచెం దూరంగా ఉంచడం, ఉభయలం కూడా దూరంగా ఉండడం, అవసరమైనప్పుడు సరైనటువంటి సలహాలు ఇస్తే స్వీకరించమ్మా ఇలా చేయకూడదని చెప్పడం జరిగింది.
హ్మ్.
ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ అవరోధం కలిగించే ఎలాంటి నిర్ణయాలైనా మేము సపోర్ట్ చేయము
హ్మ్.
అని క్లియర్గా మా ఇన్స్ట్రక్షన్స్ మేము ఇచ్చేసి మేము అలా ప్రేక్షకుల పాత్రని వహిస్తున్నాం ప్రస్తుతానికి.
చెప్పారు. హ్మ్.
మంచి చేస్తే మా ఆశీర్వాద బలం ఎప్పుడూ ఉంటుంది. అలాగే చెడు చేస్తే ఉండదా అంటే చెడు జరగకూడదని మేము పదే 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 చెప్తున్నాం.
ఆశిస్తా.
ఆ మార్గదర్శకత్వంలో వెళ్ళినట్టయితే మంచిది, ప్రజలకు మంచిది, ప్రభుత్వాలకు మంచిది, తనకి మంచిది, సనాతన ధర్మానికి మంచిది. కాబట్టి ఈ విధంగా తను వెళ్ళాలని మా బాపు అన్నందుకు ఓ తండ్రిలాగా, అమ్మ అన్నందుకు ఆవిడ కూడా ఒక తల్లిలాగా చక్కగా మార్గనిర్దేశకత్వం ఇప్పటి వరకు చేశాం. ఇక ముందు కూడా మా ఆశీర్వాదం తనకు ఉంటుంది. మంచి చేస్తే, అలాగని చెడు ఎక్కడా జరగకూడదని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మధ్యన నేను కుంభమేళాలో ఉండడం చేత నేను కాంటాక్ట్ని తగ్గించడం జరిగింది. తను చాలా సార్లు ఫోన్ చేసింది, నేను ఎత్తలేకపోయాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను మాత్రం సందేశాన్ని మాత్రం ఇచ్చాను. ఆ సందేశం అంతా కూడా ఈ లోక కళ్యాణానికి ఉపయోగపడేటువంటి ఒక మెసేజ్ని టైప్ చేసి జరిగిన విషయాన్ని అంతటిని కూడా క్లియర్గా అర్థమయ్యేటట్టు రేపు రాబోయే రోజుల్లో తను ఏ విధంగా వర్తించాలో దాన్ని కూడా డైరెక్ట్గా మాట్లాడకుండా ఫోన్లో నేను రిటర్న్గా పంపించడం జరిగింది. ఇది ఇప్పటి వరకు జరిగింది.
హ్మ్.
అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు. నాకు ఇప్పటి వరకు నా మైండ్ అటు పక్కకి వెళ్ళలేదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు నేను హైదరాబాద్ వైపు వస్తున్నాను. ఒకవేళ వస్తే హైదరాబాద్ వస్తాను, లేకపోతే వేరే చోటుకి ఎక్కడికో వెళ్ళిపోతాను.
ఓకే. ప్రస్తుతం
వచ్చినట్టయితే మిమ్మల్ని కలుస్తాను. ఇంతవరకే ఈ ప్రస్తుతానికి నేను అఘోరాతోటి మేము కాంటాక్ట్ లో ఇప్పుడు లేము ప్రస్తుతానికి.
అదే. హ్మ్. ఓకే.
అదే బాబాజీ, అంటే 2 రోజుల ముందు వచ్చారు కొమరెల్లిలో. సో ఒక విన్యాసం మూలంగా ఒక కత్తి ఒక వ్యక్తికి తగలడము, అది కేసు కూడా అయ్యింది. సో మీకేమైనా కాంటాక్ట్ అయ్యారా? ఎందుకంటే తెలంగాణలో ఉన్న పరిస్థితి కాబట్టి మీకు ఏదైనా కాంటాక్ట్ అయ్యారా అన్న అంశం.
నేను కాంటాక్ట్ లో ఎత్తట్లేదు, ఏ ఫోన్ ఇంతవరకు ఎత్తలేదు ఇప్పుడు కూడా ఎవరి.
ఓకే.
అంచేత నాకు అక్కడ ఏం జరుగుతుందో విషయాలు నాకు తెలియదమ్మా. అందుగురించి నేను ఇంకా ప్రస్తుతానికి మేమేం చేసామంటే తను ఇండిపెండెంట్ గా ఏం చేయాలనుకుంటుందో, తనకి ఎవరైనా అవరోధం కలిగించే ఆంక్షలు విధించినట్టు ఉంటుందని మేము ప్రస్తుతానికి రిలాక్స్డ్ గా ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే మొన్నటి వరకు తెలంగాణ వరకు రాకుండా సాధన, కుంభమేళ వెళ్ళే వరకు నువ్వు రావద్దన్నావు, అది పాటించింది. ఇక తన ఇష్టం. మేము చెప్పిన వాటిని తను చక్కగా ఆచరించింది, మాకు గౌరవం ఇచ్చింది. కాబట్టి తను ఏం చేస్తుంది అనేది రేపటి నుంచి చూడాలి మనం.
ధన్యవాదాలు బాబాజీ, చాలా చక్కటి విలువైన అంశాన్ని మాతో పంచుకున్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా చరాచర శ్రేయో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.